Hello friends, welcome to betting brain Telugu. ఇదిగోండి ఉంది కదా, దీంతో ఇదంతా శుభ్రం చేయాలి. ఇలా పొద్దున్నే మేత వేయాలి. ఇలా మేత అయితే ఇగో ఈ మేత అనమాట, మేత తింటూ ఉంటాయి. ఇంకా అక్కడ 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 ఇక్కడ ఇవన్నీ ఇది క్లీన్ చేసినది ఫ్రెండ్స్ చూసారు కదా, మేత వేయాలి. ఇలాగా మేత అయితే ఇవి తింటాయి. అయితే కొంతమంది అనుకుంటున్నారంటే ఇంటికాడ వెళ్ళాడు చేస్తాడా చేయడా, ఇక్కడ చేయలేనిది ఇండియాలో చేయలేనిది ఇంటికాడ చేయలేని పని అక్కడికెళ్ళి చేస్తాడేంటి అంటున్నారు అనుకుంటున్నారంట. నేను చిన్నప్పటి నుంచి కష్టపడినోడిని. మధ్యలో కొన్ని ఈ పనులకి అలవాటు అయ్యి సుఖాన్ని అనుభవించేశాను. దాంతే తప్ప నేను చిన్నప్పటి నుంచి కష్టపడి పనిచేసినోడినే, కష్టపడినోడినే. అందు గురించి ఈ పని నాకు అంత కష్టమైనా సరే ఇష్టంగానే చేస్తున్నాను. ఎందుకంటే నేనేమి సుఖపడినోడిని కాదు చిన్నప్పటి నుంచి. మధ్యలో కొన్ని అలవాట్ల వల్ల సుఖపడ్డాను తప్ప, బతికించానే తప్ప, నేనేమి చిన్నప్పటి నుంచి పట్టుపరుగుల మీద పెరిగినోడిని కాదు. నేను కష్టపడినోడినే. అయినా ఎవరినైనా ఏముందిలే అన్న వాళ్ళు ఎవరో మనకు చేసి ఏమీ చేయరు. ఏంటంటే మన టైం ఎలా ఉంది చేసుకుంటున్నాం అంతే. ఎవరిని అంటానికి కూడా మనం అనుకోకూడదు అంతే. ఇంకా ఇలా చేస్తున్నావు కదా, నీకేమీ బాధగా లేదా ఈ పని చేస్తున్నందుకు అని అడగచ్చు కొంతమంది. నాకైతే బాధగా అంటే బాధగా ఉంది, కానీ నేను బాధపడట్లేదు. ఎందుకంటే చేసుకున్న పనులు అటువంటివి కదా, తప్పదు కదా, కర్మఫలం ఏదో అంటారు చూడు అలాగా. కాకపోతే నాది ఒకటే బాధ ఏంటంటే, నాకు నేను చేసుకున్న వాటికి నా వెనకాల వాళ్ళు బాధపడుతున్నారు, నా పిల్లలు కానీ నా భార్య కానీ వీళ్ళని బాధ పెడుతున్నాను. అదే నా బాధ తప్ప ఇంకా నేను ఈ పని చేస్తున్నాను నేను బాధపడట్లేదు. ఎందుకంటే మనం చేసుకున్న పనులు అటువంటి అనుభవించక తప్పదు కదా. నాది ఒకటే బాధ, వాళ్ళని బాధ పెడుతున్నాం, దూరంగా వచ్చి నేను ఇక్కడ ఉండి వాళ్ళని బాధ పెడతాం, వాళ్ళ నా ప్రాబ్లమ్స్ వల్ల వాళ్ళు అక్కడ ప్రాబ్లం పడుతున్నారని చెప్పి తప్ప ఇంకా నాకు ఈ పని చేయడం గురించి అయితే నాకేమీ ప్రాబ్లం ఏం లేదు. మొత్తానికి నేను చెప్పేది ఏంటంటే, బెట్టింగ్ జోలికి వెళ్ళకండి నాయన అని చెప్పేది. ఎందుకంటే ఇలాగ అంటే అందరూ ఇలా ఒంట్లు కాడికి వెళ్ళి ఒంట్లు కాసుకుంటారా అని అంటే కాదు, ఎవరికి తగ్గట్టు వాళ్ళు నాశనం అయిపోతారు. ఏదైతే సంకనాకపోవడానికి ఏదైనా ఒకటే కదా, అలా అలా తగ్గట్టుగా సంకనాకపోతారు. నా కర్మ ఇలా రాసి పెట్టింది కాబట్టి నేను ఇక్కడ ఇంత దూరం వచ్చి ఎడారిలో ఇలాగ ఒంట్లు కాడ చేసుకుంటున్నాను. ఎవరు తగ్గట్టు వాళ్ళు క్లైమాక్స్కి నాశనం అయిపోవడం తప్ప ఏముండదు. దయచేసి తమ్ముళ్ళు ఈ దీని జోలికి వెళ్ళకండి, మానేయండి. ఇంతటితో ఫుల్ స్టాప్ పెట్టుకుంటే మీకు కానీ మీకు ఎలా ఉన్నా మీ వెనకాల వాళ్ళు సంతోషంగా ఉంటారు, అది ఆలోచించండి అంతే. ఇంకా నేను ఎంతకంటే నేను చెప్పేది ఏం లేదు. నా మీద జాలి పడాలని ఈ వీడియోలో ఏం చేయట్లేదు. ఏంటంటే ఇటువంటి బెట్టింగ్ జోలికి వెళ్తే ఇలా నాశనం అయిపోతారు, ఇలాగా జీవితం స్పాయిల్ అయిపోద్ది అని చెప్తుంది తప్ప ఇంకేమీ కాదు. నా మీద జాలి పడమని కాదు, ఎందుకంటే నా మీద జాలి పడవద్దు కూడా. ఎందుకంటే నేను చేసుకున్న పనులు నేను అనుభవించాలి కాబట్టి నా మీద జాలి పడకూడదు. మీరు నాకు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి వీడియోని. బెట్టింగ్ ఆడుతున్న వాళ్ళు, ఆ ఊబిలో ఉన్న వాళ్ళు షేర్ చేయండి. ఇది చూసన్నా కొంచెమన్నా మారతారన్న ఆశ అంతే, అంతే తప్ప ఇంకా నా మీద జాలి పట్టి పడద్దు. ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీకు కామెంట్ చేయండి. ప్లీజ్ కామెంట్ చేస్తే ఈ వీడియో గురించి ఏమనుకుంటున్నారు కామెంట్ చేస్తే ఆ కామెంట్లు చదివి నేను కొంచెం సంతృప్తి చెందుతాను అంతే. మీ కామెంట్లే నాకు కొండంత బలం అనమాట. అది చదువుకుంటూ ఉంటాను. పని అంతా అయిపోయాక సాయంత్రం కొంచెం అలా చూసుకుంటూ ఉంటాను అనమాట, చదువుతూ ఉంటాను. ప్లీజ్ కామెంట్ చేయండి, ఎక్కడి నుంచి కామెంట్ చేస్తున్నారో అన్నది ఊరి పేరు కూడా రాయండి, నాకు సంతోషంగా ఉంటుంది కొంచెం. Thank you friends, thank you, good bye, జై హింద్.